క్యాన్సర్ అనంతర జీవిత గమనంలో రోగులకు ఏ విధమైన వివక్ష లేకుండా చేసే ప్రయత్నంలో భాగంగా అన్మాస్క్ క్యాన్సర్ అనే కార్యక్రమాన్ని పరిచయం చేస్తున్నట్లు అపోలో వైద్యులు తెలిపారు. విశాఖ నగరంలోని ఆరిలోవ అపోలో ఆసుపత్రి medical hemato oncology senior consultant doctor Rakesh Reddy Boya మాట్లాడుతూ ఫిబ్రవరి నాలుగవ తేదీ ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా క్యాన్సర్ విజేతలు ఎదుర్కొంటున్న వివక్ష, దుష్పరిణామాలను, వివిధ వాస్తవ పరిస్థితులను తెలియచేయడానికి, ఆరోగ్య మానసిక సమస్యలు పరిష్కరించడానికి అపోలో క్యాన్సర్ సెంటర్ సాహసోపేతమైన చర్యలకు ఉపక్రమిస్తుందని తెలియజేశారు. ఏసీసీఎస్లో మిషన్ ప్రపంచ స్థాయి వైద్య సంరక్షణను అందించడానికి అపోలో సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. ఈ ఆన్ మాస్క్ క్యాన్సర్ కార్యక్రమం క్లిష్టమైన సమస్య పరిష్కారానికి గొప్ప అవకాశమని కొనియాడారు.
రెండు వేల యాభై చేరేటప్పటికి ఈ గణాంక నెంబర్స్ పెరగనున్నాయని, ఇప్పుడు ఏటా రెండు కోట్ల మంది వ్యాధి ప్రతి ఏటా వ్యాధిగ్రస్తులు, క్యాన్సర్ వ్యాధిగ్రస్తులు.
Ninety percent of them, they will speak just negative, that so and so had uh, died of cancer, so and so had uh, these side effects with uh, chemotherapy. But things are not the same in the present day. We want to say, say that if someone is diagnosed with cancer, no need to worry. We need not to see them as a uh, with empathy or sympathy. Okay, so we have to give them support to just overcome that, and after that they are just like any other person who has come out of any other disease. The cancer is nowadays uh, kind of a disease similar to blood pressure or uh, diabetes also. Maybe diabetes and uh, blood pressure, you have to eat the medicine lifelong, but cancer, many a times now it is being completely cured and patient is completely cured throughout the life.
Thank you, Suman sir. To unveils a thought-provoking social experiment video that delves facets of life, featuring indi- individuals from diverse backgrounds, culminates with only a few brave cancer winners.
Yeah, yeah, yeah. Video video play అవుతుంది.
Told that నాకు ఒవేరియన్ క్యాన్సర్ ఉందని. ఒకటే, I'm doctor's daughter. నాకు ఈ hospital, medicine, patients, trouble, pain అన్నీ బాగా పరిచయం. ట్వంటీ ట్వంటీ త్రీ మేలో తెలవగానే డాక్టర్ సుమన్ గారు వచ్చి నా ఎదురుగుండా "You have ovarian cancer, stage three, advance" అనగానే నా జీవితంలో అంత బ్లాంక్, హైలైటెడ్ అండ్ బ్లాంక్, ఏమి అర్థం అవ్వలేదు. కానీ అక్కడి నుంచి it was a path of realizing the capacity a human, నాలాంటి మనిషి ఆ వయసులో ఉంటూ కూడా ముందుకు ఎలాగెళ్ళాలి, ఎలా చెయ్యాలి అన్నది మన ఒక్కడిలోనే కాదు, ఇక్కడ ఉంటున్న వాళ్ళు అందరూ. డాక్టర్ రాకేష్ రెడ్డి వచ్చి చెప్పి ఒక్కొక్కటి చెప్పేసరికి డీటెయిల్స్, ఎందుకంటే మన క్యాన్సర్ అన్న పదం కన్నా ముందు మనలో ఏమవుతుంది అని పరిచయం చేయడమే అదొక first step forward.
Uh, share my story to everyone here. Um, I'm a can- cancer survivor. Um, at this time last year, I was diagnosed with uh, acute myeloma leukemia, that is uh, blood cancer. So I have no idea about this uh, disease before. Um, అంటే మా రిలేటివ్స్ కానీ ఇవ- ఎవరైనా ఈ విషయం తెలిసిన వాళ్ళందరూ చాలా ఆ, బాధగా ఉండి, ఈ- అంటే చాలా భయపడిపోయారనమాట. ఈ క్యాన్ ఈ డిసీజ్ వచ్చింది, తి- ఇంత చిన్న ఏజ్లో ఇలా ఎలా వచ్చింది అని చాలామంది బాధపడుతుండేవారు. అసలు నాకు ఈ డిసీజ్ గురించే తెలీదు బిఫోర్. ఏంటి ట్రీట్మెంట్, అసలు కీమోస్ అంటే ఏంటి కూడా తెలియదు. బట్ వాళ్ళ వాళ్ళ చెప్పేదంతా విని ఆ, నేను చాలా భయపడిపోయాను. Class same, common friends, everything is same for us. When one of us was diagnosed with this, we was really felt very.